Welcome to Praja Prakasam News. Andhra Pradesh రాష్ట్రంలో పర్చూరు నియోజకవర్గాన్ని అభివృద్ధిలో అగ్రగామిగా నిలపడమే తన లక్ష్యమని విజనరీ లీడర్ అవార్డు గ్రహీత ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు పేర్కొన్నారు. విజనరీ లీడర్ అంతర్జాతీయ పురస్కారం అందుకున్న సందర్భంగా ఇంకొల్లు యద్దనపూడికి చెందిన పలువురు నాయకులు, కార్యకర్తలు ఎమ్మెల్యే ఏలూరిని పూలమాలలు, శాలువాలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఏలూరి మాట్లాడుతూ విజనరీ లీడర్ అవార్డు తన బాధ్యతను పెంచిందన్నారు. ప్రజా సంక్షేమం, అభివృద్ధికి పెద్దపీట వేస్తున్నట్లు ఎమ్మెల్యే ఏలూరి పేర్కొన్నారు. అపార అనుభవం, విజన్ కలిగిన చంద్రబాబు నేతృత్వంలో పనిచేయడం తన అదృష్టమన్నారు.
సీఎం చంద్రబాబు తనకు మార్గదర్శి అన్నారు. ఆయన పనితీరు, విజన్, ఆలోచనలు, అపార అనుభవం నన్ను రాజకీయాల వైపు నడిపించిందన్నారు. చంద్రబాబు స్ఫూర్తితో రాజకీయాల్లోకి వచ్చిన తాను ప్రజాసేవ, అభివృద్ధి, సంక్షేమ దిశగా పనిచేశామన్నారు. తన అవార్డుకు ఇవే గీటురాయి అన్నారు. రాష్ట్ర పునర్నిర్మాణానికి చంద్రబాబు యత్నం చేస్తున్నారన్నారు. అహర్నిశలు రాష్ట్ర అభివృద్ధికి పాటుపడుతున్నారని వివరించారు. చంద్రబాబును స్ఫూర్తిగా తీసుకుని ప్రతి ఒక్కరూ పనిచేయాల్సిన ఆవశ్యకత ఉందన్నారు. సీఎం చంద్రబాబు సహకారంతో నియోజకవర్గాన్ని రాష్ట్రంలో ఒక రోల్ మోడల్గా నిలిపేందుకు కృషి చేస్తామన్నారు. వ్యవసాయ ఆధారితమైన పర్చూరు నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు అర్హులైన ప్రతి ఒక్కరికి అభివృద్ధి సంక్షేమ పథకాలు అందిస్తానన్నారు.
పోతుంటే మరి ఇక్కడికి వచ్చేటప్పుడు జాగ్రత్తగా ఉండు.
దూరంగా రావాలి ఖచ్చితంగా, అదే కాదు, జనం అందరు రావాలి.
చప్పట్లు కొట్టు, పట్టుకు పట్టుకు.
వెనక్కి తర్వాత ముందు పక్క రా. పక్క జరండి. రఫీ గారు వెళ్ళండి. సీన్ వెనక్కి పక్క జరు, వెనక్కి జరు.
వెనక్కి.
ఇటు అటు కాదు.
మీరు కూడా వెనక్కే, అందరు పడతారు అప్పుడు. పొడుగాటి వాళ్ళు వెనకుండి పొట్టి వాళ్ళు ముందుకు రండి.
పెట్టేది ఏం లేదు, ఊరికి ఫోటో అయితే. Thank you.
నేను ఉండు.
వెంకటరాజు సర్దమ్మ కొంచెం.
నువ్వు
అంకుల్, అంకుల్ కొంచెం.
డీప్ లేదు.
వెనక్కి రండి.
నువ్వు పక్కరా సీను.
అయిపోయినా పట్టుకొచ్చేయండి.
అడ్డా పక్క రావాలి.
వీళ్ళకి శాలువాలు పూలు ఎవరెవరు తెచ్చారు పేరు రాసుకోండి. కానీ ఇంకా మిమ్మల్ని కలిసేది లేదు. ఇవన్నీ మనం ఎప్పుడో ఎత్తేసాం మదన్ రావు, మీరు ఇంకా వెనక ఆగిపోయారు.
ఇంకా వెనక్కి రావాలి.
టోపీ ముందు పక్క.
నీకు 100 సార్లు చెబుతున్నా, వెనక్కి రావాలి. నీకు ఫోటో రాదు.
కొత్త వాళ్ళు వస్తారు.
నీ వాళ్ళ
ఏడ.
అయిపోయినట్టు.
రా, రా.
ఫోటో దిగేవాళ్ళు రండి.
అక్కడ ఉన్నారు.
నలుగురు ఒకసారి దిగండి.